శ్రీమాత్రే నమః. కంచి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయం రాత్రి సమయంలో శోభాయమానంగా అద్భుతంగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఈ యొక్క గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఒక వెన్నెలలో ఒక అసలు ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంలో మనం నడుస్తున్నాము. అమ్మవారి యొక్క అనుగ్రహం ఇక్కడే మొత్తం అలా తిరుగుతున్నది అనేటువంటి భావన మనకు కలుగుతూ ఉంటుంది. చూడండి, పౌర్ణమి నాడు గనక ఇక్కడికి వచ్చినట్లయితే చాలామంది మొత్తం జనాలు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఆ రోజు అమ్మవారు ఎవరిని కరుణిద్దామా అన్నట్టుగా తిరుగుతూ ఉంటుందట ఈ యొక్క కంచి కామాక్షి అమ్మవారు. కామాక్షి అమ్మవారి యొక్క ఆలయంలో ఉన్న గమ్మత్తు ఏంటంటే, మనకి కోరికలు తీర్చుకుందామని అమ్మవారిని ఏదైనా కోరిక అడుగుదామని వస్తాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారిని చూసిన తర్వాత అమ్మవారిని చూడడం కంటే ఇంతకంటే ఇంకా కొత్త కోరిక ఏముంటుంది, అసలు అమ్మవారిని చూడడం కంటే ఇంకా కొత్త కోరిక ఉంటుందా అనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. ప్రతి బుధవారము లేదా శనివారము చందనం సేవ చేస్తూ ఉంటారు. ఆ చందనం సేవ చేసేటప్పుడు అసలు ఒక్కొక్క జలముతో చేస్తూ ఉంటారు. కుంకుమతోని, అదేవిధంగా చందనంతోని, పసుపు నీటితోని, మరియు రకరకాల పళ్ళతోని, పుష్పాలతోని. అసలు ఆ అభిషేకం చూస్తూ ఉంటే కనుక ఇంకా అసలు మనకి జన్మధన్యం, ఇంతకంటే ఇంకేం కావాలి అసలు జీవితంలో. అంటే మన కోరికలన్నీ పక్కన పెట్టేసి అది చూడటం కంటే ఇంకా గొప్పదేదైనా ఉంటుందా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. ఆలయం చుట్టూ జనాలందరూ అలా ప్రదక్షిణం చేస్తూ, మరీ ఎక్కువ వెలుతురు కాకుండా, మరీ చీకటి కాకుండా, చిన్నగా అసలు వెన్నెల ఉన్నట్టుగా ఉంటుంది లైటింగ్. నిజం చెప్పాలంటే రెండు రోజులు అమావాస్య ఉంది, కానీ వెన్నెల ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ వెన్నెల అమ్మవారి యొక్క కళ్ళ కాంతి నుంచి వస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం కనుక నడుస్తూ ఉంటే వెన్నెల రాత్రి ఎలా ఉంటుందో ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఆ రకంగా ఉంటూ ఉంటుంది. చూసినట్లయితే ఎల్లుండి అమావాస్య, అమావాస్య ముందు అసలు ఇంత అనిపించదు, కానీ ఇక్కడ చూస్తే కనుక ఈ విధమైనటువంటి భావన మనకు కలుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలో చందనం సేవ జరిగేటప్పుడు ఎవరైతే ఓం నమః శివాయ మరియు ఓం కామాక్షి పరాభట్టారికా దేవతాయై నమః అనే మంత్రాన్ని గనక చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకున్నటువంటి కర్మ తొలగిపోవడం ఖాయము.
అయిపోయింది, కంచిలు ఉన్నాం, దర్శనం చేసుకొని బయటకు వస్తున్నాం.
ఇక్కడ ఒక మండపం ఉంది. అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యం ఉంది ఇక్కడ. ఈ యొక్క మండపంలో చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మరి పై పైకి వెళ్ళడానికి బార్గేట్స్ అవి అడ్డం పెట్టారు.
திருப்பி உள்ள போயிட்டேன். திருப்பி செகண்ட் ஷோ போனேன். ஃபிஃப்டி பர்சன்டேஜ்னால ஒண்ணுமே வாங்கல.
కానీ చాలా బాగుంది అసలు చూసుకున్నట్లయితే. అన్ని స్తంభాలు, ప్రతి స్తంభానికి అద్భుతమైనటువంటి శిల్ప నైపుణ్యం. ఇది ఒక రాజగోపురం అమ్మవారి ఆలయానికి. రాత్రి సమయంలో ధ్వజస్తంభాన్ని కనుక చూసినట్లయితే తత్తలత్తల మెరిసిపోతుందంటే ఓం కామాక్షి పరాభట్టారికా దేవతాయై నమః.